తిరుపతి జిల్లా సత్యవేడు ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడమే చంద్రన్న ప్రభుత్వ లక్ష్యమని MLA కోనేటి ఆదిమూలం పేర్కొన్నారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు మండల కేంద్రమైన పిచ్చాటూరు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో పిచ్చాటూరు శ్రీరామాపురం మార్గంలో కొత్త ఆర్టీసీ సర్వీసును MLA కోనేటి ఆదిమూలం ప్రారంభించారు. అనంతరం అక్కడి నుంచి నాగలాపురం ఆర్టీసీ బస్టాండ్కు చేరుకొని టీపీ కోట మార్గంలో రెండు బస్సులు MLA ప్రారంభించారు. ప్రారంభోత్సవాలు అనంతరం అదే బస్సులో MLA ప్రయాణించి ప్రజలను ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ప్రజలు విద్యార్థుల కోరిక మేరకు ఈ మూడు బస్సులు సర్వీసులు నడపాలని సత్యవేడు డిపో మేనేజర్ వెంకటరమణను కోరగా అతను అంగీకరించి ప్రస్తుతం బస్సు సర్వీసులు ప్రారంభోత్సవం చేశామన్నారు. ఈ మూడు సర్వీసులు నడపడం వల్ల రెండు మండలాల్లో సుమారు వంద గ్రామాలకు ప్రజలకు సౌకర్యంగా ఉందన్నారు. తాను కోరిన వెంటనే బస్సు సర్వీసులు నడపడానికి అంగీకరించిన డిపో మేనేజర్ వెంకటరమణకు ఆర్టీసీ సంస్థకు MLA కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కొత్తగొల్ల కండ్రిగలో బాధిత కుటుంబాన్ని MLA పరామర్శించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
சாம் கொஞ்சம் பின்னுக்கு வா சாம் சாம் கொஞ்சம் சாம் కొంచెం పిన్ను సీనన్న కొంచెం వెనకరాను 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 సామ్ కొంచెం
సో పార్టీ పైన సైడ్ రన్నా.
సీనన్న కొంచెం వెనక్కి రండి ఆయన ఆయన కనిపించలేదు.
సీనన్న MLA గారు కనపడాలా? MLA గారు కనపడాలా?
రా కొంచెం
నేను నేను అడ్డంగా ఉన్నానా
நோ எங்க போட்டோ எடுக்கிற
అన్నా తీసానన్నా
నా తీస్తున్నా శ్రీకాంత్ శ్రీకాంత్ తీస్తున్నాను.
పట్టుకోండి సార్ డిఎం సార్ పట్టుకోండి.
ఉందా ఉందా తీస్తా ఉందా శ్రీకాంత్ శ్రీకాంత్ అని తీస్తున్నాను.
సార్ MLA గారు చూడాలా.
అన్న அப்படியே ஏறுண்ணா பஸ் ஏறுண்ணா.
సార్ ఏమనుకోకండి.
అన్నా కొంచెం முன்ன வாண்ணா.
MLA వచ్చేసిన ఇద్దరికి వచ్చేసిన ఏం చేసినది ఎవరు పడ్డారు ఇక్కడ?